కళ్యాణ్ కావ్య దగ్గరికి వచ్చి, మన కంపెనీలో ఒక మంచి నెక్లెస్లు రెండు తయారు చేయించాను వదిన, నేను అనామికకి పెళ్ళైన తర్వాత ఇవ్వబోతున్న ఫస్ట్ గిఫ్ట్ మీరే ఒకటి మంచి సెలెక్ట్ చేయండి అంటే ఒకటి సెలెక్ట్ చేస్తుంది. ఆ సమయంలో వెనక నుంచి చూస్తున్న ఈ ధాన్యలక్ష్మి కావ్య దగ్గరికి వచ్చి, నువ్వు ప్రతి విషయంలో జోక్యం చేసుకుంటున్నావు, దయచేసి నా కొడుకు జీవితంలో జరగబోయే ఈ శోభనం అనే కార్యంలో నువ్వు దూరంగా ఉండు, ఉండాల్సిందే అంటూ షాక్ ఇస్తుంది. అంతేకాకుండా వా ఈ శోభనం విషయంలో నువ్వు తలదూర్చనని మాటివ్వు అంటూ మాట్లాడుతుంది. సరే అని చెప్పి పాపం చిన్నపుచ్చుకుని పైకి వచ్చేస్తుంది కావ్య. పైకి వచ్చేసిన తర్వాత అలాగా బాల్కనీలో నుంచుంటే రాజు వచ్చి అంటాడు, ఇవాళ కళ్యాణ అనామికల శోభనం కదా, మరి ఇట్లాంటి కార్యక్రమాల్లో నువ్వు ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ చేస్తావు కదా, మరి ఇవి ఎందుకు చేయలేదు అంటే, ఈలోపు వెనక నుంచి వాళ్ళ రూమ్లోకి వచ్చి అనామిక, నా శోభనం కదా, నాకు కళ్యాణ్కి మధ్య శోభనం కదా, పాపం అరేంజ్మెంట్స్ చేయడం ఇష్టం లేక చేయట్లేదేమో బాబు బావగారు అంటూ రాజ్ కావ్యల దగ్గరికి వచ్చి మాట్లాడుతుంది. రాజ్ ఏంటిది అని అనుకునే లోపు, నా నాకు కళ్యాణ్కి శోభనం జరగడం ఇష్టం లేదు కాబట్టి, నా మీద విపరీతమైన కోపం ఉంది కాబట్టి నా విషయంలో ఇన్వాల్వ్మెంట్ జరగటం లేదు అని చెప్పేసి చెప్తుంది. నిజానికి జరిగింది ఏంటి, ధాన్యలక్ష్మి ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పేసి మాట తీసుకుంటుంది. అంటే నువ్వు శోభనం గదిలోకి రాకు అని చెప్పేసి. అయితే ఇంక ఎవరికి ఏ సమాధానం చెప్పలేక కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే చెప్పినా నమ్మరు, చెప్పకపోతేనేమో ఇంకొక రకమైన గొడవ చేస్తారు. దానికన్నా అక్కడి నుంచి వెళ్ళిపోవడమే బెటర్. అయితే ఇక పాపం రాజ్ అయితే కావ్య విషయంలో బాధపడతాడు. ఎందుకంటే తన కళ్ళ ముందు జరుగుతున్న నిజాన్ని కూడా అందరూ అబద్ధం అని చేసేసి చిత్రీకరించి కావ్య మీద నిందలేసేస్తున్నారు. ఈ అయితే ఇక ఈ అనామిక ఏమంటుందంటే, కావ్యకి నా మీద కోపం ఎప్పుడు తగ్గుతుంది బావగారు అంటూ ఓ ప్రశ్న చేస్తూ ఉంటుంది అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.